హాయ్ అండి, welcome to easy cooking recipes. ఈరోజు నేను దోశ బ్యాటర్తో రెండు రకాల ఎగ్ దోశల్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఒకటి ఆనియన్ ఎగ్ దోశ అండి, ఇంకోటి రాయలసీమ ఎగ్ దోశని ప్రిపేర్ చేయబోతున్నాను. ఇప్పుడు 2 టైప్స్ ఆఫ్ ఎగ్ దోశస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు నేను దోశ బ్యాటర్తో ఎగ్ దోశల్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. 2 టైప్స్ ఆఫ్ ఎగ్ దోశల్ని నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. ఒకటి రాయలసీమ కారం ఎగ్ దోశ అండి, ఇంకొకటి ఉల్లిపాయలతో చేసిన ఎగ్ దోశని మీకు చూపించబోతున్నానండి. ఈ దోశ బ్యాటర్ లింక్ని డిస్క్రిప్షన్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు మనం ఈ 2 టైప్స్ ఆఫ్ ఎగ్ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు నేను ఉల్లిపాయలతో చేసిన ఎగ్ దోశని చేయబోతున్నానండి. నేను ఒక ఎగ్ని బీట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని, సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనము తగినంత ఉప్పుని యాడ్ చేసుకున్నామండి. ఆల్రెడీ దోశ బ్యాటర్లో ఉప్పు ఉంటుంది కాబట్టి తగినంత ఉప్పుని వేసుకోండి. తర్వాత కొంచెము మిరియాల పొడిని తీసుకున్నానండి. మీ దగ్గర కారం ఉన్న కారమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక చిటికెడు మిరియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయల ఎగ్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ అంతా కూడా ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకున్న తర్వాత ప్యాన్ని కొంచెం హీట్ కానివ్వాలండి. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు దోశని ఎలా వేయాలో చూద్దాం. పిండి తీసుకొని ఇలా దోశని ఇలా వేసిన తర్వాత పైన కొంచెం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. దోశని ఒక 2 నిమిషాలు కాగనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే బీట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఎగ్ని ఇలా వేసేసుకోవాలండి. ఇప్పుడు దోశ బాగా కాలిపోయిందండి. ఇప్పుడు మనం ఇంకో వైపుకి టర్న్ చేసుకుందాం.
ఇలా టర్న్ చేసుకొని 1 మినిట్ అలా కాలనిద్దామండి. ఇప్పుడు మనం ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. దోశ బాగా కాలిపోయిందండి. ఇప్పుడు మనం ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలతో ఎగ్ దోశ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక ఎగ్ దోశని ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు రాయలసీమ కారం ఎగ్ దోశని ఎలా వేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇలా ఆయిల్తో అంతా గ్రీస్ చేసుకోండి. పెనమంతా కూడా ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకున్న తర్వాత ప్యాన్ని కొంచెం వేడి కానివ్వాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం దోశ బ్యాటర్ని తీసుకొని ఇలా పెనం మీద వేసుకోవాలండి. పెనం మీద వేసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 మినిట్స్ అలా దోశను బాగా కాలనివ్వాలండి. ఇప్పుడు దోశ కాలిపోయిందండి. ఒక 2 మినిట్స్. ఇప్పుడు మనం ఎర్రకారాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. దోశ మీద వేసుకొని ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా దోశ అంతా కూడా ఎర్రకారాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అలా బాగా కాలనివ్వాలండి. ఇప్పుడు దోశ కొంచెం కాలిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే బీట్ చేసిన ఎగ్ని వేసుకోవాలండి. ఇలా బీట్ చేసిన ఎగ్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్నంతా కూడా దోశ స్ప్రెడ్ చేసుకున్నానండి. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇలా దోశ మీద తగినంత ఆయిల్ వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కాలనివ్వండి దోశని. ఇప్పుడు దోశ బాగా కాలిపోయింది కదండి. ఇప్పుడు మనం ఈ దోశని ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా దోశని కాలనిద్దామండి. ఇప్పుడు దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి.
ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఎంతో రుచికరమైన 2 టైప్స్ ఆఫ్ ఎగ్ dosas ready అయిపోయినాయండి. ఒకటి ఆనియన్ ఎగ్ దోశ అండి, ఇంకొకటి రాయలసీమ ఎర్రకారం ఎగ్ దోశ రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.